నమస్తే, METRO UDAYAM News కు స్వాగతం. మండల పరిషత్ కార్యాలయంలో సర్పంచ్ల పదవీ విరమణ సందర్భంగా మండలంలోని సర్పంచ్లను ఘనంగా సాలువతో సన్మానించడం జరిగిందని ఎంపీపీ తెలిపారు. తర్వాత మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో ఆనాటి సీఎం గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో గౌరవ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి ఆధ్వర్యంలో మండలంలో సర్పంచులుగా ఎన్నికైన తర్వాత ప్రజాసేవలో నిమగ్నమై తెలంగాణ ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులను సక్రమంగా వినియోగించి గ్రామంలో ప్రకృతి వానలు, డంపింగ్ యార్డులు, నర్సరీలు, రైతు వేదికలు, మన ఊరి మనబడి మరియు ఇంకా ఎన్నో అభివృద్ధి పనులను సమర్థవంతంగా నిర్వహించి ప్రజల మన్ననలను పొందిన సర్పంచ్లకు ఎంపీపీ గారు స్థానిక జెడ్పీటీసీ శ్రీరామ్ జ్యోతిర్మయ్ మరియు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఈదురు ఐలయ్య గారితో కలిసి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మరియు పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా చిట్యాల గ్రామ పంచాయతీలో సర్పంచ్ రావుల శ్రీనివాసరెడ్డి, వార్డు సభ్యులు మరియు కోఆప్షన్ సభ్యులను కూడా ఘనంగా సాలువాతో సన్మానించడం జరిగిందని అన్నారు.